Audio Jungle.
నమస్కారం, V S three sixty nine T V news కి స్వాగతం. MRPS ముప్పై ఒకటవ జెండా ఆవిష్కరణ. నందికొట్కూరు నియోజకవర్గంలోని గ్రామాల్లో ఎంఆర్పీఎస్ ముప్పై ఒకటవ జెండా ఆవిష్కరణను ఘనంగా నిర్వహించిన కోట ప్రభాకర్ మాదిగ. నందికొట్కూరు నియోజకవర్గంలో జూలై ఏడో తారీఖున పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి జన్మదిన వేడుకల్ని మరియు ఎంఆర్పీఎస్ పార్టీ ముప్పై ఒకటవ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ నందికొట్కూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ మరియు నంద్యాల జిల్లా ఎంఎస్పీ జిల్లా అధికార ప్రతినిధి కోట ప్రభాకర్ మాదిగ గారు మరియు నందికొట్కూరు నియోజకవర్గం ఎంఆర్పీఎస్ గౌరవ అధ్యక్షులు జాలంగారి నాగన్న అధ్యక్షతన ఘనంగా నిర్వహించడం జరిగింది. నందికొట్కూరు, పగిడాల, మిడుతూరు మండలాల్లోని గ్రామాల్లో పర్యటించిన కోట ప్రభాకర్ అతని బృందం ఎంఆర్పీఎస్ జెండా ఆవిష్కరించి కేక్ కటింగ్ చేసుకుని సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమాన్ని నందికొట్కూరు మండలంలో నందికొట్కూరు ఎంఆర్పీఎస్ మండల అధ్యక్షులు కాటెపోగు జాన్ మాదిగ, ఎంఎస్పీ మండల అధ్యక్షులు బోరెల్లి ప్రకాశం మాదిగలు నందికొట్కూరు, కోనేటి, అమ్మపల్లె, కొణిదెల, మల్యాల గ్రామాలలో భారీ డప్పులు నిర్వహించారు. పగిడాల మండలంలో మండల ఇన్ఛార్జి పి దేవన్న మాదిగ బీఆర్ఓలు తెలిపారు. మాదిగ కో ఇన్ఛార్జ్ శ్రీనివాసులు మాదిగలు బీఆర్ఓలు నెహ్రూ నగర్ ఈస్ట్, నెహ్రూ నగర్ వెస్ట్ ఒకటి, నెహ్రూ నగర్ వెస్ట్ రెండు గ్రామంలోని ఎంఆర్పీఎస్ నాయకులతో భారీ డప్పు ప్రదర్శన, డీజేతో జెండా ఆవిష్కరించారు. మిడుతూరు మండలంలో మండల ఇన్ఛార్జి భూపానుపాడు సతీష్ మాదిగ, ఎంఎస్పీ మండల అధ్యక్షుడు గోపాల వెంకటరమణ మాదిగలు. చెరుకుచర్ల గ్రామంలో ఎంఆర్పీఎస్ సీనియర్ నాయకులు G Manikyaraju, G Venkataratnam, G Anand మరియు ఆ గ్రామ ఎంఆర్పీఎస్ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి జెండాను ఎగరవేయడం జరిగింది. తలముడిపి గ్రామంలో పకీరయ్య, దేవవరము నాగేష్ మరియు డప్పు కళాకారులు, గ్రామ ఎంఆర్పీఎస్ నాయకులు, కార్యకర్తలు భారీ డప్పు ప్రదర్శనతో మరియు డీజేతో జెండాను ఆవిష్కరించడం జరిగింది. అలగనూరు గ్రామంలో ఏసన్న, వెంకటేశులు, సామేలు, సురేష్ మరియు ఎంఆర్పీఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొని జెండా ఆవిష్కరించడం జరిగింది. రోళ్లపాడు గ్రామంలో సుబ్బయ్య, కళ్యాణ్ మరియు గ్రామ ఎంఆర్పీఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొని జెండా ఎగరవేయడం జరిగింది. చేటుకూరు గ్రామంలో జి ఆనంద్ సామేలు మరియు గ్రామంలోని ఎంఆర్పీఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొని జెండాను ఎగరవేయడం జరిగింది. మిడుతూరు గ్రామంలో మండలం ఇన్ఛార్జ్ బి సతీష్, గోపాల వెంకటరమణ, వి బక్కన్న, B Ramana, వి ఏసన్న, వి ప్రమోద్ ఎంఆర్పీఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొని ఎగరవేయడం జరిగింది. నాగలోటి గ్రామంలో సీనియర్ ఎంఆర్పీఎస్ నాయకులు రత్నమయ్య మరియు అతని అనుచరులు కలిసి జెండాను ఎగరవేయడం జరిగింది. మాసిపేట, కలబందలపాడు గ్రామంలో సోమన్న, చిన్న ఐసాములు మరియు ఎంఆర్పీఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొని జెండాను ఎగురవేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నంద్యాల జిల్లా ఎంఆర్పీఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కనకం నాగరాజు మాదిగ, జిల్లా సీనియర్ నాయకులు రాఘవ, చిన్నప్ప, తిరుపాలు, పరిమళరాజు పాల్గొనడం జరిగింది.
చేసే ఉద్యమం శూన్యమని చెప్పి
జై మాదిగ.
దాన్ని పట్టు వదలకుండా ఆయన చిరకాల కోరిక ఎస్సీ వర్గీకరణ సాధించబట్టి ఈరోజు మాదిగలకు సపరేట్గా.
ఏది ఉంది? సపోర్ట్ ఉంది, అన్ని ఉన్నాయి, దిగని కూడా ఉంది.
వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి. వర్ధిల్లాలి జాతీయ వ్యాప్తంగా శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం.
జై మాదిగా, జై మాదిగా. వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
మో మీరు జారమ్మా.
వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి మాదిగల ఐక్యత. వర్ధిల్లాలి మాదిగల ఐక్యత.
వర్ధిల్లాలి జాతీయ వ్యాప్తంగా శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం. వర్ధిల్లాలి జాతీయ వ్యాప్తంగా శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి. వర్ధిల్లాలి జాతీయ వ్యాప్తంగా శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం.
జై మాదిగా, జై మాదిగా. వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
మో మీరు జారమ్మా.
వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి మాదిగల ఐక్యత. వర్ధిల్లాలి మాదిగల ఐక్యత.
వర్ధిల్లాలి జాతీయ వ్యాప్తంగా శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం. వర్ధిల్లాలి జాతీయ వ్యాప్తంగా శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.